మేడారంలోని హరిత హోటల్లో మంత్రి సీతక్క మీడియా సమావేశం నిర్వహించారు. సమ్మక్క సారలమ్మ గద్దెల ప్రాంగణం ప్రారంభోత్సవం, సీఎం పర్యటనను విజయవంతం చేసిన అధికార యంత్రాంగం, ప్రజలు, మహిళలకు మంత్రి కృతజ్ఞతలు తెలిపారు. మేడారంలో కేబినెట్ సమావేశం నిర్వహించి పోట్లాపూర్ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ ప్రకటించడం ములుగుకు గర్వకారణం అన్నారు. మండె మెలిగే పండుగ నుంచి నిండు పండుగ వరకు ఇదే విధంగా వేడుకలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నుంచి వస్తారు, ఒకటి రెండు బస్సులు పెట్టినాం. కానీ ఇవాళ నేను మాట్లాడి పొన్నం గారితో మాట్లాడి అదనంగా ఎక్కువ బస్సులు ఇప్పటి నుంచే నడిపించేటట్టుగా తప్పకుండా బాధ్యత తీసుకుంటాం. అదేవిధంగా కొంత కాంట్రాక్టర్ల నిర్లక్ష్యంతో అక్కడక్కడ మనం ఇచ్చిన బస్ స్టాండ్లు కొద్దిగా డిలే చేయడం జరిగింది. దాన్ని కూడా నిన్న పొన్నమన్న గారు వెళ్ళి మరి వారి మీద చర్యలను కూడా తీసుకుంటామని వార్నింగ్ ఇచ్చి రావడం జరిగింది. అది ఎక్కడి నుంచో వస్తారు కాంట్రాక్టర్లు, కొంతమంది బాధ్యత రాహిత్యంగా పనులు చేస్తూ ఉంటారు. ఇప్పుడు మనం ఇంత పెద్ద గుడి 100 కోట్ల గుడి కట్టినాం కానీ అయినా అది ఇంకా ములుగు బస్ స్టాండ్ కట్టియలేకపోతున్నాం. వాళ్ళు కనబడరు, ఎక్కడి నుంచో వచ్చిండు సూర్యాపేట నుంచి. సరే ఆన్లైన్ టెండర్ ఎవరైనా రావచ్చు, కానీ మనకు అర్జెంట్ ఇది అనే మేము 6 నెలల కింద పెడితే ఇంత నిర్లక్ష్యంగా ఆయన మనసులో ఏమున్నదో అర్థమైతే ఆ మనిషి కూడా కనపడలే మాకు ఎట్లుంటాడు. కనీసము తొందరగా కట్టేయాలని మేము ఫాస్ట్గా అన్నిటికంటే ముందు పెడితే బస్ స్టాండ్ బస్ డిపో ఒకే వ్యక్తి బట్టి చాలా ఇబ్బందికి గురి చేస్తున్నారు. అది పద్ధతి కాదని కూడా ఈ సందర్భంగా హెచ్చరిక చేస్తున్నాం. ఖచ్చితంగా ఈ మీటింగ్ అయినాక కానీ కూడా తప్పకుండా ఈ బస్ స్టాండ్ నిర్లక్ష్యం చేస్తున్నందుకు వారి మీద కూడా మేము చర్యలు తీసుకోవాలని ఆదేశిస్తాం. ఎక్కడ ఏ పనులలో లోపాలు జరిగినా ఎవరితోటి రాజీ పడేది లేదు. మాకు కావాల్సింది మా ప్రాంత అభివృద్ధి అంతే తప్ప వేటి కోసము వేటి కోసము ఆశపడేటోళ్ళమైతే అటు ఇటు అటు ఇటు వాటి కోసం వీటి కోసం జంప్ అయ్యేటోళ్ళమే. కానీ నిబద్ధతతో నిజాయితీగా మన ప్రాంతం, ఈ ప్రాంతంలో పుట్టిన బిడ్డలుగా ఈ ప్రాంతం నాకు ఇచ్చినటువంటి గౌరవం, అవకాశం ఈ ప్రాంత ప్రజలకు సేవ చేయాలని అక్కడక్కడ కొన్ని లోపాలు అధికారులు లేకుంటే చిన్న చిన్న కింది స్థాయిలో లోపాలు జరిగినా తెలవంగానే వెంటనే సరి చేస్తాం, సరి కాకుండా యాక్షన్ తీసుకుంటాం, ఆ పనులు మళ్ళా చేయిస్తాం. కానీ ఎవరికి దారా దత్తము ఏది కూడా చేయనీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం. సమ్మక్క సారలమ్మ భక్తులు అందరూ కూడా నిన్న రాత్రి 10 గంటల వరకు ఇక్కడే చలిలో ఉండి మరి సాంస్కృతిక కార్యక్రమాలు కూడా విజయవంతం చేసినందుకు కూడా వచ్చిన ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు. అట్లనే ఐటీడీఏ నుంచి డోళ్ళు, సన్నాయిలు, అదేవిధంగా కోయ నృత్యం, కొమ్ముకోయ, గుస్సాడి, ఆదిలాబాదు, నాయకపోడు, లక్ష్మీదేవర ఇలా ఇక్కడ స్థానికంగా దేవతలతో పాటు మరి కొత్తగూడెం నుంచి డ్యాన్స్ చేయడానికి వచ్చిన అమ్మాయిలు, స్టూడెంట్స్ కూడా అందరికీ, వాళ్ళను సక్రమంగా చూసుకున్న ఐటీడీఏ అధికారులకు అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాం. మరి మూడో ఘట్టం ఇప్పుడు మళ్ళీ మనకుంది. రేపు బుధవారం నుంచి, రేపు అంటే ఎల్లుండి బుధవారం నుంచి మండే మెలిగే పండుగ పూజారులు మొదలు పెడతారు. మండే మెలిగే పండుగ నుంచి మెయిన్ పండుగ కేవలం వారం రోజులు మాత్రమే ఉంది. బుధవారం మండమెలిగే పండుగ స్టార్ట్ అయితే మళ్ళీ బుధవారం నిండు పండుగ, అంటే 28వ తారీఖు నాడు నిండు పండుగ అవుతుంది. ఈ మొత్తం కార్యక్రమాలు చేసే మన పూజారులు జగ్గారావు గారు, అదేవిధంగా సమ్మక్క పూజారులు, సారలమ్మ పూజారులు, పగడిద్దరాజు పూజారులు, గోవిందరాజు పూజారులు, వారందరికి కూడా మరి అన్ని రకాల ఏర్పాట్లు చేసినాం. వారు కూడా ఈరోజు పొద్దున దర్శనంలో అద్భుతంగా అందరూ కూడా ముఖ్యమంత్రి గారు, మంత్రులు, మరి ముఖ్యమంత్రి గారి కుటుంబ సభ్యులు కూడా మరి మాకు మంచి దర్శనం లభించింది అని మరి వారి సతీమణి, వారి కుమార్తె కూడా చెప్పడం జరిగింది. మాకు చాలా చాలా రోజుల నుంచి ఫ్యామిలీతో రావాలని ముఖ్యమంత్రి గారు అనుకోవడం జరిగింది. కానీ ఈరోజు చరిత్రలో నిలిచిపోయే మహాఘట్టంలో అత్యంత మహాఘట్టమైనటువంటి గుడి ఓపెనింగ్లో పాల్గొనడం చాలా సంతోషం. కాబట్టి అందరు వచ్చిన ప్రతి ఒక్కరు కూడా బాగా దర్శనమైందని చెప్పడం జరిగింది. సో ఇది మనందరికీ కూడా గర్వకారణం. రాజకీయాలకు అతీతంగా అందరినీ కూడా మేము కొంతమంది కలవగలిగినాం, కొంతమంది కలవలేకపోయినాం కార్డ్స్ ఇవ్వడానికి. ఇది వాస్తవానికి దేవుని సన్నిధిలోకి అందరూ ఆహ్వానితులే, ఇక్కడ భక్తితో రావాల్సింది. కార్డ్స్ అనేది దేవతలు అక్కడ ఉంటారు కాబట్టి ఈ యొక్క మహాజాతరలో మహాఘట్టంలో పాల్గొనాల్సిందిగా భక్త జనాన్ని, ప్రజలందరినీ కూడా కోరుతున్నాం, స్వాగతం తెలియజేస్తాం.
అక్క, చివరి ఘట్టం.